పూర్వకాలంలో మహర్షులు అయిన శౌనకుడు మరియు ఇతర ఋషులు సూత మహర్షిని దర్శించారు. వారందరూ భక్తిపూర్వకంగా నమస్కరించి, ఓ మహాత్మా, మేము కార్తీక మాస మహిమను వినాలనుకుంటున్నాం. దయచేసి మాకు ఆ మహత్యం చెప్పండి అని అడిగారు. సూత మహర్షి సంతోషంగా అంగీకరించి ఇలా అన్నాడు. ఈ కార్తీక మాస మహత్యాన్ని పూర్వం బ్రహ్మదేవుడు నారదుడికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివుడు పార్వతికి, వశిష్ఠుడు జనక మహారాజుకు ఉపదేశించారు. ఈ మహిమ వినేవారికి పాపాలు పోయి పుణ్యాలు లభిస్తాయి. ఒకసారి Vasishta Maharshi సిద్ధాశ్రమానికి వెళ్తూ మధ్యలో మిథిలా నగరంలో విశ్రాంతి తీసుకోవడానికి ఆగాడు. ఆ నగరాన్ని పాలిస్తున్న జనక మహారాజు ఆయనకు సత్కారం చేసి భక్తితో నమస్కరించాడు. స్వామీ, మీరు మా నగరానికి రావడం మా అదృష్టం. దయచేసి మీ రాకకు కారణం చెప్పి మమ్మల్ని ఆశీర్వదించండి అని అన్నాడు. అప్పుడు Vasishta Maharshi, రాజా, నేను సిద్ధాశ్రమంలో జరిగే యజ్ఞానికి వెళ్తున్నాను. ఆ యజ్ఞానికి కావలసిన సామాగ్రి నీవు ఇవ్వగలవని వచ్చాను అని అన్నాడు. జనక మహారాజు, మహర్షి, ధనం దానం చేసినప్పుడే కాపాడబడుతుంది. కావలసినంత తీసుకెళ్ళండి. కానీ నాకు ఒక కోరిక ఉంది. Karthika Masam ఎందుకు అంత పవిత్రమో మీరు దయచేసి వివరించండి అని కోరాడు. Vasishta Maharshi, రాజా, సావధానంగా విను. సూర్యుడు తులారాశిలో సంచరించే కాలం Karthika Masam. ఈ సమయంలో గంగమ్మ త్రిలోకాలను పావనం చేస్తూ అన్ని జలాల్లో ఉంటుంది. అందుకే ఈ మాసంలో స్నానం, దానం, దీపారాధన, పూజ చేసిన వారికి పాపాలు పోయి అపార పుణ్యం కలుగుతుంది. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. స్నానానికి ముందు, ఓ దామోదరా, నేను ఈ కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయగోరుతున్నాను. నీకు నమస్కారం అని సంకల్పం చేయాలి. స్నానం చేసిన తరువాత భగవంతుని నామస్మరణ చేసి పవిత్ర వస్త్రాలు ధరించి పూజ చేయాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించి దీపార్చన చేయాలి. మధ్యాహ్నం అతిథులు, బంధువులతో కలిసి భోజనం చేయాలి. సాయంత్రం సంధ్యావందనం చేసి దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయాలి. ఈ విధంగా నెల రోజులు వ్రతాన్ని నిబద్ధతతో చేస్తే మన పాపాలు నశించి మోక్షం కలుగుతుంది. విష్ణు భక్తులు విష్ణులోకం, శివభక్తులు శివ సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో దానం, దీపారాధన, స్నానం, హరినామ స్మరణ ఇవే మన జీవితం పవిత్రం చేసే మార్గాలు. మాసాంతంలో అన్నదానం చేయడం అత్యంత శ్రేయస్కరం.
Karthika Masam వెలుగుతో పాపాన్ని పాలద్రోలి భక్తి, జ్ఞానం, పుణ్యం నింపే పవిత్ర కాలం. ఈ మాసంలో భగవత్నామస్మరణ మనసుకు మోక్షమనే వెలుగును ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.